నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులు గత పదిహేను రోజులుగా చేస్తున్న సమ్మె నేటితో సమ్మె విరమణ, చర్చలు సఫలం. Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, commissioner Y O Nandan కార్మికుల సమస్యలపై స్పష్టమైన హామీతో సమ్మె విరమించిన మున్సిపల్ కార్మికులు. ప్రైవేటీకరణను అడ్డుకున్న మున్సిపల్ కార్మికుల సంఘటిత పోరాటం. తొమ్మిదవ వార్డు టెండర్ల రద్దు, భవిష్యత్తులో కాంట్రాక్టర్ వ్యవస్థ ఉండదు. పైలట్ ప్రాజెక్టుపై కార్మికులు యూనియన్తో చర్చించిన తర్వాతే ముందుకు వెళ్తాం. ఆప్కాస్ ఉద్యోగులు మున్సిపల్ సిబ్బందితోనే అమలు చేస్తాం. సమ్మె కాలం పదిహేను రోజులకు జీతం చెల్లిస్తాం. సమ్మె పోరాటంలో పెట్టిన కేసులన్నీ ఎత్తివేస్తాం. అరవై సంవత్సరాలు నిండిన వారి విషయం మంత్రి రాగానే చర్చించి సానుకూల నిర్ణయం వచ్చేలా చూస్తాం. సమ్మె పోరాటానికి సహకరించిన ప్రజలకు, అన్ని సంఘాలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మేధావులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. A P municipal workers and employees union Nellore చరిత్రలో మున్సిపల్ కార్మికుల పోరాటం మరో మైలురాయిలుగా మిగులుతుంది.